ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దగాపడ్డ విద్యార్థులు మరియు నిరుద్యోగుల పక్షాన కూటమి సర్కారు పైన నిరసన గళం వినిపించడానికి ఈ నెల పన్నెండవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల ఎదురుగా నిరసన ర్యాలీలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయం నందు ఆ రోజు ర్యాలీ ప్రారంభమై ఉదయం పది గంటలకి కలెక్టరేట్ వరకు వెళ్ళి అక్కడ మెమరాండం సమర్పించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థుల పక్షాన, అదేవిధంగా నిరుద్యోగుల సమస్యల పట్ల స్పందించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజే తెలియజేయాల్సిందిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రజా సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలకి తెలియజేయగా వెంటనే స్పందించి మేము సైతం సిద్ధంగా ఉన్నాం విద్యార్థుల పక్షాన నిలబడటానికి, నిరుద్యోగుల పక్షాన గలమెత్తడానికి అని చెప్పి ఒకసారి మనమందరం ఆలోచిస్తే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు మరియు కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు అందరూ కలిసి ఈ రాష్ట్రంలో ఊరూరు తిరిగి మేము ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, నిరుద్యోగ భృతి ప్రతి నెల ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయల చొప్పున అందజేస్తాం అని చెప్పడం జరిగింది. ఇదే హామీని రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇస్తామని చెప్పి గతంలో కూడా హామీని ఇవ్వటం, తదుపరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకపోవటం, మరి అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇటువంటి హామీని ఇవ్వటం వల్ల పాపం నిరుద్యోగ యువత అంతా కూడా ఏదో గతంలో చెప్పాడు, చేయలేకపోయాడు. పదే పదే మరీ ఇప్పుడు కూడా చెప్తున్నాడు. ఎక్కడో ఒక చోట పశ్చాత్తాపడ్డాడేమో చంద్రబాబు నాయుడు గారు, మాకు న్యాయం చేస్తాడేమో, చెప్పినటువంటి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాడేమో, లేకపోతే మా కుటుంబానికి నెల నెల మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి అందిస్తాడేమో, ఎందుకంటే పదే పదే చేయలేదు కాబట్టి ఈసారైనా చేస్తాడేమో అనేసి యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరూ నమ్మి ఓట్లు వేయడం జరిగింది.
బీసీ రమేష్ రమేష్ గౌడన్న గారి ఆహ్వానం మేరకు వైయస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండో తారీఖున నిర్వహించబోయే ఫీజు రియంబర్స్మెంట్ పోరు దీక్ష పైన ఆ యొక్క కార్యక్రమానికి ఎస్సీ జనసంఘం తరపున సంపూర్ణంగా మద్దతును తెలియజేస్తూ, అన్నగారు చెప్పినట్లు దాదాపు ఈ తొమ్మిది నెలల పాలనలు తీసుకుంటే ఎన్నికల ముందు ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చూస్తే మాత్రం ప్రతి ఒక్క హామీని పక్కన పెట్టుకుంటూ మరీ పాత పాటే పాడుకుంటూ అదే ధోరణితో ముందుకు వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పైన ఖచ్చితంగా దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వైయస్ఆర్సీపీ పార్టీకి పూర్తిగా మద్దతు తెలియజేస్తూ ఖచ్చితంగా ఎదిరించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కుల సంఘం పైన, అదేవిధంగా ప్రతి పార్టీ పైన ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు నిరుద్యోగ యువత గురించి మాట్లాడుకొస్తే డిఎస్సి గురించి మొట్టమొదటి మాట్లాడుకుందాం. మేము అధికారం చేపట్టిన మొట్టమొదటి రోజుల్లోనే మొదటి నెలలోనే డిఎస్సిని పూర్తిగా ఇరవై ఒక్క వేలు నోటిఫికేషన్ ఇచ్చి వెంటనే అమలు చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు.
నా పేరు పాపిరెడ్డిపల్లి పృథ్వీ, అఖిల భారత విద్యార్థి సంఘంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. మరి ఏదైతే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్స్, అదేవిధంగా వసతి దీవెన బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి మరి ఈ నెల పన్నెండవ తేదీన వైఎస్ఆర్ పార్టీ తలపెట్టినటువంటి ఏదైతే యువత ఫీజు పోరు కార్యక్రమాన్ని కార్యక్రమానికి మరి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఇవాళ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం, ఎక్కడికెక్కడ నిరుద్యోగులు ఇబ్బందులు పడతా ఉన్నారు, విద్యార్థులు ఇబ్బంది ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో చూస్తా ఉంటే ఈరోజు కక్షల సాధింపులను సాధించుకోవడానికి మాత్రమే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పేసి స్పష్టంగా తెలియజేయచ్చు. మరి ఎందుకు ఈ విధంగా తెలియజేస్తామంటే, మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ అరెస్టులతో మాత్రమే, అరెస్టులు అంటే కక్ష సాధింపులు అంటే నెరవేర్చుకోవడం కోసమే మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఎక్కడే కానీ విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించుకోకుండా ఇవాళ రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్ర విద్యార్థుల్ని ఇవాళ ఇబ్బందుల్లోకి నెట్టివేస్తా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మరి ఫీజు రియంబర్స్మెంట్స్ కావచ్చు, వసతి దీవెన కావచ్చు, మరి అనేక కోట్ల రూపాయలు ఈరోజు మరి ఇవాళ పెండింగ్ లో ఉన్నాయంటే దీనికి ఇవాళ నారా లోకేష్ గారు సమాధానం చెప్తారా లేదా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్తారని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదే విధంగా ఇవాళ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మా మాట తిప్పారు, మడమ తిప్పారని చెప్పేసి పాదయాత్రలో మరి నారా లోకేష్ గారు మరి అనేక సందర్భాలుగా చెప్పారు. మేము మడమ తిప్పాం, మాట తిప్పాం, జనవరి ఒకటవ తేదీని డిఎస్సిని వదులుతాం, పెండింగ్ ఉన్నటువంటి ఫీజు రిమెంట్స్ బకాయిలను వదులుతామని చెప్పేసి గొప్పలు చెప్పినటువంటి నారా లోకేష్ గారు మరి ఎందుకు మరి ఈ రోజు మరి జనవరి అయిపోయి దాదాపుగా ఏడు నెలలుగా వస్తా ఉంది, మరి ఎక్కడ
ఈ నెల పన్నెండున గౌరవ అనంత వెంకటరామిరెడ్డి అన్నగారు ఆధ్వర్యంలో వైయస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి గౌరవ బీసీ రమేష్ గౌరవ అన్నగారి ఆధ్వర్యంలో జరుగుతున్న విద్యార్థుల ఫీజు పోరుకు ప్రతి ఒక్కరూ రావాలని, ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థులను, సామాన్యులను విద్యకు దూరం చేయడానికే అధికారంలోకి వచ్చి విద్యను ఎంతో ఉన్నత స్థాయిలో పెట్టిన జగన్మోహన్ రెడ్డిని కాదని ఈరోజు ప్రతి ఒక్కరూ కూలి పని చేసుకుంటూనే ఉండాలని చెప్పి విద్యను దూరం చేస్తూ ఈ కక్షపూరిత ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ తిరుగుబాటు సమయం దగ్గరికి వచ్చిందని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ వైఎస్ఆర్ పార్టీ తలపెట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ.